ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మీ తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా అండి. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఈరోజు నీ జీవితంలో ఒక పెద్ద అద్భుతమే జరగబోతోంది తల్లి. నువ్వు ఊహించినటువంటి ఒక పెద్ద అద్భుతం. నిన్ను ప్రాణాపాయం నుంచి రక్షించటానికి ఒక వ్యక్తి వస్తున్నారు. ఎందుకంటే ప్రాణాపాయంలో పడబోతున్న నిన్ను రక్షించటానికి ఒక మనిషిని పంపిస్తున్నాను. వారి సహాయం నువ్వు తప్పకుండా అందుకుని తీరాలి తల్లి. ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం చెయ్యకు. అలాగే ఈరోజు నువ్వు ఊహించినటువంటి ధనం, సంపద అన్నది నిన్ను చేరబోతోంది. ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకు తల్లి. ఎందుకంటే ఈ అవకాశం నేను ఏరి కోరి నీ కోసం ఇస్తున్నాను. ఇలాంటి అవకాశం జార విడుచుకున్నావు అంటే మళ్ళీ మళ్ళీ రాదు. నీ సాయి కూడా 1-2 సార్లు మాత్రమే అవకాశం ఇస్తాడు. ఇది నీకు ఆఖరిసారిగా ఇస్తున్న అవకాశం అని నువ్వు భావించి తప్పకుండా నిర్లక్ష్యం చెయ్యకుండా అందుకో తల్లి. ఏదైనా కారణం చేత నువ్వు జార విడుచుకున్నావు అంటే ఇక నీ సాయి కూడా ఏమీ చేయలేడు. నీ బాధలు, నీ కష్టాలు, నీ అగచాట్లు నీకు తప్పవు తల్లి. కాబట్టి నీ తండ్రి మీద నమ్మకం ఉంటే ఒక్క 2 నిమిషాలు నేను ఏం చెప్తున్నానో విను. నీకోసం నేను ఎవరిని పంపుతున్నానో వాళ్ళ సహాయం అందుకో. నీకోసం ఎవరు ఏది చెయ్యాలని వచ్చారో వాళ్ళని కాదనుకోకు, నిర్లక్ష్యంగా ఉండకు, జాగ్రత్త అంటూ ఈరోజు బాబాగారు అయితే మరీ మరీ చెప్తున్నారండి. బాబాగారు ఇంత గట్టిగా చెప్తున్నారంటే ఖచ్చితంగా దాని వెనుక బలమైన కారణం ఉంటుంది. మనల్ని ఏదో హెచ్చరించాలి అనుకుంటున్నారు, మనల్ని జాగరూకత చెయ్యాలి అని అనుకుంటున్నారు. మరి బాబాగారి మాటల్లోని అర్థం ఏంటో మనం తప్పకుండా తెలుసుకుని తీరాలి. ఎందుకంటే మనల్ని హెచ్చరించడానికి మాత్రమే బాబాగారు ఇలాంటి సందేశాలు చేస్తూ ఉంటారు. మనకు అవసరమైనప్పుడు ఏదో ఒక రూపంలో ఒక సూచనగానో సందేశంగానో మనకు అందిస్తూ ఉంటారు. ఆ సందేశాలను మనము గనక అర్థం చేసుకున్నాము అంటే మనకు జరగబోయే ప్రమాదాల నుంచి, మనకు రాబోయే శుభగడియలు అన్నింటినీ కూడా మనం పొందగలుగుతాం. కాబట్టి ఒక్క 2 నిమిషాలు బాబాగారి సందేశం అయితే వినండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని విసిగిపోయి ఉంటారు. సరైనటువంటి ఫలితాలన్నవి ఉండవు. డబ్బులు కూడా ఎంత పడితే అంత లాస్ చేసుకుని ఉంటారు. ఆఖరిసారిగా అన్నట్టు ఇక్కడ ఒక్కసారి ట్రై చేయండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు.
వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా, తాగుడుకు బానిసలయ్యి మానలేకపోతున్న వ్యసనాల నుంచి బయటపడాలన్న, సంతానం లేకపోయినా, స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పచ్చండి. ఇలా మీకు ఏ సమస్య ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి. ఇక బాబా గారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. మీ లైక్ అన్నది నాకు చాలా అమూల్యమండి. మీరు లైక్ ఇవ్వటం వల్ల మన వీడియో ఇంకొంతమంది సాయి భక్తులకి రీచ్ అవుతుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక బాబాగారి సందేశానికి వస్తే, బిడ్డ, ఒకే దెబ్బకి రెండు పిట్టలు తల్లి. నీకు జరగబోయే ప్రమాదం నుంచి నువ్వు బయటపడగలుగుతున్నావు ఈరోజు. అలాగే కోట్లకు వారసురాలు కూడా కాబోతున్నావు. అది ఎలా, ఏంటి, నిన్ను కాపాడటానికి ఎవరు వస్తున్నారు, ఆ కోట్లు నీకు ఎలా వస్తున్నాయి, ఎలా రాబోతున్నాయి అన్నది చెప్తాను. ఒక్క 2 నిమిషాలు నీ సాయి తండ్రి మీద నమ్మకంతో విను బిడ్డ. నీ సాయి తండ్రి కోసం ఒక్క 2 నిమిషాలు నీ సమయాన్ని నువ్వు కేటాయించు. నీ భవిష్యత్తు కోసం ఒక 2 నిమిషాల సమయాన్ని నువ్వైతే కేటాయించు. నేను ఏం చెప్తున్నాను అన్నది చివరిదాకా కూడా చూడు అని బాబాగారైతే ఈరోజు ఎలా అంటున్నారండి. ఒక ఆవిడండి, ఆవిడికి ఇద్దరు పిల్లలు ఉంటారు. ఆమెకు పెద్దగా చదువుకోలేదు, ఇక పెద్ద ఉద్యోగం చెయ్యలేదు. సరే, భర్త ఏదైనా జాబ్ చేస్తున్నాడో, ఆయన మంచిగా ఉన్నాడు, మంచిగా చూసుకుంటాడా, బుద్ధిమంతుడా అంటే అలానూ కాదు. ఆయన వ్యసనపరుడు, బాగా తాగుతాడు, తాగటం అలవాటు ఉంటుంది. ఎప్పుడూ కూడా పనిలోకి వెళ్ళడు, ఎప్పుడో ఒక్కరోజు వెళ్తూ ఉంటాడు. అది కూడా ఏదో కూలి పని చేస్తే ఆ వచ్చిన పదో పాతికో డబ్బులు ఉంటే దాన్ని కూడా చక్కగా తాగేసి ఇంటికి వెళ్ళేవాడు. భార్య బిడ్డలు అన్నది పట్టించుకోడు. వాళ్ళు తిన్నారా, ఉన్నారా లేదా అని కూడా ఎప్పుడూ పట్టించుకోడు. ఈమెకి చదువు లేదు. కానీ బాబా అంటే ప్రాణమండి. ప్రతి నిమిషం ప్రతి క్షణం కూడా బాబా స్మరణలోనే ఉండేది. ఏ కష్టం వచ్చినా బాబా ముందు చెప్పుకునేది, ఏ బాధ వచ్చినా బాబా ముందు చెప్పుకునేది, కన్నీళ్ళు వస్తే బాబా ముందు కూర్చుని ఏడ్చేసేది. బాబా, ఇంత కష్టం ఏంటి నాకు, ఇంకా ఎప్పుడు నా జీవితం సరిపోతుంది, ఇంకా ఎన్నాళ్ళు నేను ఈ కష్టాలు అనుభవించాలి, ఇంకా ఎన్నాళ్ళు పెట్టావయ్యా నాకు ఈ కష్టాల కడల్లో నుంచి నేను ఎప్పుడు బయటపడతాను అంటూ బాబాను ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉండేది. తన బాధంతా బాబాకు చెప్పుకుంటూ ఉండేది. ఒక్కొక్కసారి ఇంట్లో తినడానికి డబ్బులు కూడా ఉండేది కాదు.
ఇంక డబ్బులు లేకపోతే కొనటానికి బియ్యం ఉండేది కాదు, తిండి ఉండేది కాదు. పిల్లల ఆకలితో ఆ పిల్లల ఆకలి చూసి ఈమె విలవిలలాడిపోయేది. ఏంటి తండ్రి ఇది? తినటానికి తిండి లేదు, కట్టుకోవటానికి బట్ట లేదు, భర్త చూస్తే అలా, నాకు చదువు లేదు, ఉద్యోగం లేదు, ఏం చెయ్యను తండ్రి అంటూ బాబా ముందు ప్రాధేయపడేదండి కన్నీళ్లతో. కానీ ఆమె ఒక 4 ఇళ్లలో పాచి పని చేస్తుంది. పాచి పని చేస్తే కూడా ఎంత డబ్బులు వచ్చేస్తాయి? చాలీ చాలని డబ్బులు. పిల్లల్ని చదివించుకోవాలి, ఆ డబ్బులు సరిపోవటం లేదు. ఒక్క పూట తింటే ఇంకొక పూట తినటం లేదు, సరైన బట్ట లేదు. ఇక ఈ భర్త సరే సరే, అస్సలు ఒక్కరోజు కూడా భార్య బిడ్డలకు ఏదైనా 10 రూపాయలు పెట్టి తీసుకొద్దామా అన్న ఆలోచన ఎప్పుడూ కూడా లేదు. ఆ పదో పాతికో దొరికితే తాగటం, ఇంటికి రావటం, పడుకోవటం, ఇంకా మాట్లాడితే భార్యను తిట్టటం, కొట్టటం చేసేవాడు. ఆమె బ్రతుకు రోజు రోజుకి నరకంగా మారిపోతోంది. ఏం జరిగినా కూడా ఆమె బాబా మీద భారం వేసేది. ప్రతిరోజు ఆమె పనికి వెళ్ళేటప్పుడు బాబా గుడికి వెళ్ళి బాబాని దర్శించుకుని బాబా విభూది నుదుటిని ధారణ చేసుకుని తన పని తను చేసుకునేది. ఇలా జరిగిపోతూ ఉంది. ఇలా జరిగిపోతూ ఉంటే ఏమవుతుంది అంటే, ఒక ఇంట్లో డబ్బులు పోతుంది. ఆమె పనిచేసే ఇంట్లో డబ్బులు అన్నది కనపడకుండా పోతుంది. ఇక వాళ్ళు ఏం చేస్తారు, ఈమె తీసింది అని ఈమె మీద నింద వేస్తారు, నానా మాటలు అంటారు. లేదమ్మా నేను చెయ్యలేదు, నేను తీసుకోలేదమ్మా, నాకేమీ తెలీదు అంటే కూడా వినలేదు వాళ్ళు. ఇంట్లో ఉన్నది మా కుటుంబ సభ్యులు మాత్రమే, ఇంకా బయట దానివి పరాయి దానివి అంటే నువ్వొక్కదానివే ఉన్నావు, నువ్వొక్కదానివే ఇంట్లోకి వస్తున్నావు, ఇంకా నీకుగాక ఇంకెవరికి తెలుసు, అబద్ధాలు చెప్తున్నావా పైగా డబ్బులు తీసుకొని అంటూ నానా మాటలు అన్నారు. ఇక పనిలో నుంచి రాకు అని చెప్పి ఆమెను పంపించేశారు. ఏం చెయ్యాలో ఆమెకి దిక్కు తోచటం లేదు. అయోమయ స్థితిలో పడిపోయింది. ఇక కన్నీళ్లతో అలా వెళ్తూ వెళ్తూ బాబా గుడిలోకి వెళ్ళింది. బాబా ముందు కూర్చుంది, ఏడుస్తోంది. ఎందుకు తండ్రి, ఇన్ని రోజులు తినటానికి తిండి లేకపోయినా కూడా ఎంతో పరువుగా మర్యాదగా బ్రతికాను కదా, భర్త సరిగ్గా లేకపోయినా కూడా అన్నీ కడుపులో దాచుకున్నాను కదా, నేను పస్తున్న రోజులు ఎన్నాళ్ళు ఉన్నాయో, కన్నీళ్లతో కడుపు నింపుకున్న నాళ్ళు ఎన్నాళ్ళు ఉన్నాయో, కానీ ఈరోజు ఉన్న పరువు కాస్త కూడా పోయింది కదా తండ్రి. ఆ పరువు పోయాక నేనెందుకు బ్రతకాలి? రేపటి రోజున నన్ను ఎవరు నమ్ముతారు? ఎక్కడైనా పని చేయటానికి వెళ్తే కూడా నన్ను ఎవరు పనిలో పెట్టుకుంటారు? నా బ్రతుకు ఇంతేనా? ఇంక నా పిల్లలకు ఏదైనా పెట్టి నేను ఏదైనా తీసుకుని చావటం తప్ప నాకు ఇంకేదైనా మార్గం ఉందా? ఎందుకు నా బ్రతుకు ఇట్లా చేస్తున్నావు? ప్రతి క్షణం కూడా నిన్ను బాబా బాబా అంటూ నీ నామస్మరణలోని నీ ధ్యానంలోని గడుపుతూ ఉన్నాను కదా, ఇంకా ఏం చెయ్యాలయ్యా నీకు నా మీద కరుణ రావాలంటే? అయినా ఇంత కర్కశంగా రాశావేంటి తండ్రి నా రాత?
ఇంకా ఇంతేనా? ఇంక నాకు చావు తప్ప ఏమీ లేదా? ఇంకెప్పుడు నువ్వు నన్ను కనికరించి నా పరిస్థితులన్నీ బాగు చేస్తావు, నా జీవితంలో మంచి రోజులు వచ్చేలాగా చేస్తావు అంటూ ఆమె కన్నీళ్లతో ఏడుస్తోందండి. అట్లా ఏడ్చి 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 ఆ రోజు రాత్రి గుడిలో అట్లానే నిద్రపోయింది ఆమె. ఇంకింటికి కూడా వెళ్ళలేదు, గుడిలోనే నిద్రపోయింది. అప్పుడు నిద్రపోతే బాబాగారు కలలో కనిపిస్తారన్నమాట. కలలో కనిపించి తన దగ్గరికి వచ్చి తన తల దగ్గర కూర్చొని ప్రేమగా తల నిమురుతూ, ఎంత బాధపడుతున్నావు తల్లి, నీ ప్రతి కష్టము నేను చూస్తూనే ఉన్నాను, నీ ప్రతి బాధ కూడా నేను చూస్తూనే ఉన్నాను. నిజానికి నీ కష్టాన్ని చూస్తే కష్టానికే కూడా కన్నీళ్లు వస్తాయి, నీ సాయి మనసు కరగకుండా ఉంటుందా? నీ తండ్రి ఇక్కడ విలవిల్లాడిపోతున్నాడు తల్లి, కానీ కొద్ది సమయమైతే పడుతుంది తల్లి. ఎందుకంటే ఇది నీ పూర్వజన్మ పాపకర్మ తల్లి. ఇది కొన్ని ముందు జన్మలో చేసినవి కూడా ఈ జన్మలో వెంటాడుతూ ఉంటాయి. వాటన్నింటినీ అనుభవించక తప్పదు తల్లి. అప్పుడు నేను కూడా ఏమీ చెయ్యలేను. కాకపోతే అప్పుడు నేను చెయ్యగలిగిందల్లా కొండంతగా రాబోతున్న ఆ ప్రమాదాన్ని, ఆ కష్టాన్ని గోరంతగా చేసి మాత్రమే నీకు ఇస్తున్నా. ఆ కొండంత కష్టం, ఆ కొండంత ప్రమాదం వచ్చి నీ మీద పడితే నువ్వు భరించగలవా? నువ్వు తట్టుకోగలవా? లేదు కదా. అందుకే ఆ కొండంతను కూడా గోరంతలా చేసి ఇస్తున్నాను, ఉన్నాను తల్లి. ప్రతి క్షణం నీతోనే ఉన్నా, నీ వెంటే ఉన్నా, నీ బాధను గమనిస్తున్నా, నీ కన్నీళ్లను కూడా చూస్తూనే ఉన్నా. కానీ అలా చూస్తున్నా నీకైన సమయం రావాలి తల్లి. అందుకే ఇన్నాళ్ళు ఆగాను. నీకైన సమయం దగ్గరలో రాబోతోంది. నీకు అదృష్టపు గడియలు, అమృత గడియలు అన్నవి నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నాయి. మంచి రోజులు నీకు మొదలయ్యాయి. ఇక మీదట నీ జీవితంలో కన్నీళ్లు, కష్టాలు అన్నవి ఉండవు. ఇంకెప్పుడు నీ జీవితంలో సంతోషాలు, గౌరవ మర్యాదలే ఉంటాయి. నీ కోరిన జీవితం నీ చేతుల్లో పెట్టబోతున్నాను తల్లి. అది ఎంతో కాలం లేదమ్మా, దగ్గరలో ఉంది. కాస్త ఓపిక పట్టు, కాస్త ఓర్చుకో అంటూ బాబాగారు కలలో ఈమెకి చెప్తారు. ఇక ఆమె తెల్లవారు అయ్యేసరికి నిద్రలేస్తుంది. ఇక బాబాగారు చెప్పింది గుర్తొస్తుంది. సరే, ఇన్నేళ్లుగా కూడా ఇంత బాధలో కూడా బతికేశాను కదా, ఇంత బాధలో కూడా బాబా బాబా అంటూ కూడా బతికేశాను కదా నేను. బాబాగారు నాకు వాగ్దానం చేశారు కదా, మంచి రోజులు రాబోతున్నాయమ్మా, భయపడకు, అతి త్వరలో మంచి రోజులు రాబోతున్నాయి అని. సరే, బాబా చెప్పినట్టు ఎదురు చూస్తాను నేను అంటూ అనుకుని ఆమె ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళిపోతే ఇక్కడ ఏంటి అంటే, ఇక్కడ ఈమె ఇంకా వేరే ఇళ్లల్లో కూడా పాచి పని చేస్తుంది కదా. వేరే ఒక పెద్ద ఆయన ఉంటాడు.
ఆయన ఈ 10 రోజులుగా లేడు, ఊరెళ్ళాడు. ఇక ఆయన కాల్ చేస్తాడన్నమాట. అమ్మ వచ్చాను, వచ్చి ఇల్లు అవి శుభ్రం చేసి పెడదువు గాని రా అనేసి ఆయన కాల్ చేస్తాడు. ఇక ఈమె సరే ఆనందం ఈమెకి మామూలుగా లేదు. ఎందుకంటే పిల్లలకు ఒక్క పూటైనా తినటానికి తిండి దొరుకుతుంది కదా, ఒక్క ఇంట్లో అయినా నాకు పని దొరికింది కదా అని అనేసి మళ్ళీ వెళ్తుంది ఆమె. ఇక వెళ్ళేసరికి ఏమవుతుందంటే ఈ పెద్ద ఆయన గుండెపోటుతో విలవిల్లాడిపోయి ఉంటాడు. ఈమెకి ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు, తోచటం లేదు. కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. అసలు మైండ్ మనసు ఏమీ పని చేయటం లేదు. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఆ పెద్దాయన గుండెపోటుతో హార్ట్ అటాక్తో విలవిల్లాడిపోతున్నాడు. ఇక ఆమె చూస్తుండగానే స్పృహ కోల్పోయి అలా పడిపోయాడు. ఈమెకి అర్థం కాలేదు, భయం వేసింది. ఒకవేళ ఈ సమయంలో జరగరానిది మళ్ళీ ఏదైనా జరిగితే ఈయన్ని కూడా నేను ఏదో చేశాను అన్న ఆ నింద కూడా నా మీద పడుతుందా అంటూ, బాబా ఏంటి తండ్రి నాకు ఇది, మళ్ళీ ఇంత పెద్ద పరీక్ష పెట్టావేంటి, మంచి రోజులు మొదలవుతాయని చెప్పి మళ్ళీ ఇలాంటి ప్రమాదంలోకి నెట్టేశావేంటి తండ్రి అంటూ ఆమెను బాబాను తలుచుకుంటూ ఏడ్చేస్తోంది. ఇక ఏం చేయాలో అర్థం కావటం లేదు. ఇక పక్కింటి వాళ్ళని పిలిస్తే ఏం పర్లేదమ్మా హాస్పిటల్కి తీసుకెళ్దామని చెప్పి హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఇక అక్కడికి తీసుకువెళ్తే ఈ డాక్టర్స్ ఉండి లేదు సరైన సమయానికి తీసుకొచ్చారు, ఇక 5 నిమిషాలు లేట్ అయితే కూడా తన ప్రాణం పోయేది అని చెప్పి ఆయనకి ట్రీట్మెంట్ ఇస్తారన్నట్టు. ఇక ఆయన కోలుకుంటారు. ఇక ఆయన ఒక్కడే ఉంటాడు, భార్య లేదు, ఇక పిల్లలు కూడా ఎక్కడో విదేశాల్లో సెటిల్ అయిపోయి ఉంటారు. ఆయన ఇక్కడే ఒక్కడే ఉంటాడు. ఇక ఈమె నా ప్రాణాలను కాపాడింది కదా ఈమె, ఇక నాకు ఉన్న డబ్బు ఆస్తి కూడా నేను ఎవరికి పెట్టాలి? నా బిడ్డలైతే చాలా బాగానే డబ్బు సంపాదించుకుని సెటిల్ అయిపోయారు. లేని ఈమెకు, కష్టాల్లో ఉన్న ఈమెకు, నా ప్రాణాలను కాపాడిన ఈమెకి నేను కొంత సహాయం చేస్తే తన బిడ్డల్ని చదివించుకుంటుంది, తన జీవితం బాగుంటుంది. ఈమె లేకపోతే ఈరోజు నా ప్రాణాలు నిలబడేవా అని ఆలోచించి ఆయనకు ఉన్న దాంట్లో ఈమెకి కొంచెం ఆస్తి రాసిస్తాడండి. ఇదంతా నిజంగా బాబాగారి చలువ కాదా? బాబాగారి దయ కాదా? బాబాగారి కరుణ కాదా? కష్టాలు పడతాము, కష్టాలు అనుభవిస్తాము. అది మన పాపకర్మల వల్ల మన కష్టాలు అనుభవిస్తాం. కానీ ఆ పాపకర్మలలో కూడా బాబాగారు మన వెంటనే ఉంటారు. అంత చెడులో కూడా మంచి చెయ్యాలనే చూస్తూ ఉంటారు. మనం ఒక్కసారి బాబా అంటూ ఆర్తిగా పిలిచాము అంటే నేనున్నా భయపడుకు తల్లి అంటూ వెంటనే ఏదో ఒక రూపంలో వచ్చేస్తారు కదా. ఇది కదా నడిచే దైవం బాబాగారు అంటే. ఇంతకన్నా ఏం కావాలి? బాబాగారు మనతోనే ఉంటారు, మనలోనే ఉంటారు, మన చుట్టూనే ఉంటారు అనటానికి నిదర్శనం ఇంకేమైనా కావాలా? ఇదే కదా బాబా అంటే.
I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా మన సాయి భక్తులందరికీ, ఎవరైతే నిరాశ నిస్పృహలతో బ్రతికేస్తూ ఉంటారో, దేవుడు లేడు, బాబా నా సహాయానికి రాలేదు అని ఎవరు నిందిస్తూ ఉంటారో అలాంటి వాళ్ళకు ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. అలాగే రేపు మరొక బాబాగారి మంచి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.